మాచర్ల నియోజకవర్గ పరిధిలోని గేటు పోలింగ్ బూత్లో ఈవీఎంను పగలకొడుతూ అడ్డంగా దొరికిపోయిన కేసులో అరెస్టు నుంచి తాత్కాలిక రక్షణ పొందిన మాచర్ల వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తనపై నమోదు చేసిన మరో మూడు కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలింగ్ స్టేషన్లో వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేస్తుండగా అడ్డుకోబోయిన తెలుగుదేశం ఏజెంటు నంబూరి శేషగిరిరావుపై దాడి చేసే హత్యాయత్నానికి పాల్పడ్డారు ఈ వ్యవహారంపై రెంట చింతల పోలీసులు పిన్నెల్లితో పాటు మరో పదిహేను మందిపై ఐపీసీ మూడు వందల ఏడు హత్యాయత్నంతో పాటు మరికొన్ని సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలింగ్ తరువాతి రోజు ఎమ్మెల్యే పిన్నెల్లి ఆయన తమ్ముడు వెంకట్రామిరెడ్డి అనుచరులతో కలిసి కారంపూడిలో అరాచకం సృష్టించారు అడ్డుకుపోయిన సీఐ టీపీ నారాయణస్వామిపై దాడి చేసి గాయపరిచారు సీఐ ఫిర్యాదు మేరకు పిన్నెల్లి ఆయన తమ్ముడు అనుచరులపై మూడు వందల ఏడు తదితర సెక్షన్ల కింద కారంపూడి పోలీసులు కేసు నమోదు చేశారు పాల్వాయి గేటు పోలింగ్ బూత్లో ఈవీఎంను బద్దలు కొట్టి బయటకొస్తున్న ఎమ్మెల్యే పిన్నెల్లిని చెరుకూరి నాగశిరోమణి అనే మహిళ ప్రశ్నించగా ఆమెను తీవ్రంగా దుర్భాషలాడారు ఆ మహిళ ఫిర్యాదు మేరకు రెంట చింతల పోలీసులు ఐపీసీ సెక్షన్ ఐదు వందల ఆరు ఐదు వందల తొమ్మిది ఆర్పీ చట్టం సెక్షన్ నూట ముప్పై ఒకటి కింద కేసు నమోదు చేశారు మూడు కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం పిన్నెల్లే హైకోర్టును ఆశ్రయించారు ఆదివారం జరిగిన అత్యవసర విచారణలో పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది టి నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు అరెస్టు చేయాలన్న ఉద్దేశంతో పిటిషనర్ పై బహుళ ఎఫ్ఐఆర్లు నమోదు చేశారన్నారు ను పగలగొట్టిన కేసులో జూన్ ఆరు వరకు అరెస్టు చేయొద్దంటూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల్ని నెరవేరకుండా పోలీసులు చూస్తున్నారని చెప్పారు పోలీసుల తరపున పిపి నాగిరెడ్డి వాదనలు వినిపించారు హైకోర్టు విధించిన షరతుల్ని పిన్నెల్లి ఉల్లంఘించారని దీంతో పోలీసులు ఆయన కదలికలపై నిఘా ఉంచలేకపోయారని తెలిపారు అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ న్యాయస్థానమిచ్చిన ఉత్తర్వుల ఎత్తివేతకు చర్యలు తీసుకోవాలని పల్నాడు ఎస్పీ నుంచి తనకు సూచనలు అందాయని పేర్కొన్నారు పిన్నెల్లి తీవ్ర నేరాలకు పాల్పడ్డారని మధ్యంతర బెయిలు మంజూరు చేయొద్దని వాదించారు ఓట్ల లెక్కింపు రోజున అల్లర్లు సృష్టించేందుకు అవకాశం ఉందని కౌంటర్ వేసేందుకు సమయం కావాలని కోర్టును అభ్యర్థించారు సిఐ నారాయణస్వామి తరపు న్యాయవాదే కుమార్ వాదనలు వినిపిస్తూ హత్యాయత్నం లాంటి తీవ్ర నేరాలకు సంబంధించిన కేసుల్లో అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడాన్ని ఓ కేసులో సుప్రీంకోర్టు తప్పుబట్టిందని గుర్తు చేశారు బెయిలు మంజూరు సమయంలో పిన్నెల్లి పూర్వ నేర చరిత్రను పరిగణలోకి తీసుకోవాలన్నారు రెండు పంతొమ్మిదిలో జరిగిన సాధారణ ఎన్నికల్లో సైతం పిన్నెల్లి ఇదే తరహా నేరాలకు పాల్పడ్డారని కోర్టు దృష్టికి తెచ్చారు ముందస్తు బెయిలు పొందేందుకు పిటిషనర్ అనర్హుడని చెప్పారు వాదనల కొనసాగింపునకు విచారణను కోర్టు ఇవాల్టికి వాయిదా వేసింది సిఐ నారాయణస్వామిపై పిన్నెల్లి ఆయన అనుచరులు దాడి చేసి గాయపర్చిన కేసు వివరాల్ని పరిశీలించాలని ఈ సందర్భంగా పీపీకి న్యాయమూర్తి సూచించారు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయ్యి ఆదివారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు